నమస్తే, welcome to our channel. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి jayapradha గారు ఉన్నారు. మేడంతో మాట్లాడేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
మేడం, ముందుగా ఛానల్ తరపున అలాగే ప్రేక్షకుల తరపున శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు మేడం.
Thank you. మీకు కూడా, మీకు ప్రేక్షకులందరికీ, చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగజేయాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.
మేడం, శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విధాలుగా ఎలా ఉండబోతుంది మేడం? ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
తప్పకుండా కన్యా రాశి వాళ్ళకి ముందుగా నక్షత్రాలు చూసుకుంటే మనకి ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాల వాళ్ళు, హస్త 1, 2, 3, 4 పాదాల వాళ్ళు, చిత్త 1, 2 పాదాల వాళ్ళకి కన్యారాశి వస్తుంది. ఆదాయం వీళ్ళకి 4, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6 సమానంగా ఉన్నాయి ఈసారి వీళ్ళకి. అయితే వీళ్ళకి ఈ రాశి వారికి గురువు దశమ స్థానంలో, తర్వాత శనేశ్వరుడు సప్తమ స్థానంలో, వీళ్ళిద్దరూ కూడా తామ్రమూర్తిగా సామాన్యమైన ఫలితాలు ఇస్తున్నారు. రాహుకేతులు ఇద్దరు కూడా ద్వితీయ స్థానంలో కేతువు, షష్ఠ స్థానంలో రాహు ఉండడం వల్ల వీళ్ళకి రజతమూర్తులుగా సౌభాగ్యాన్ని అందిస్తున్నారు. అంటే ఇప్పుడు దాకా ఏ గ్రహాలు అయితే వీళ్ళని ఇబ్బంది పెట్టాయో అవే గ్రహాలు వీళ్ళకి లాభాలు ఇస్తున్నాయి. ఇప్పుడు దాకా కన్యారాశిలో మనకి మే వరకు కన్యారాశిలో కేతు ఉంటాడు, అలాగే మీన రాశిలో రాహు ఉంటాడు. మే 18 నుంచి కన్యారాశి నుంచి కేతువు సింహరాశికి వెళ్తాడు, అలాగే రాహు వచ్చేసి కుంభరాశికి వస్తాడు. ఎందుకంటే వీళ్ళు ఆపోజిట్ ప్లానెట్స్ అనమాట, ఎప్పుడు కూడా రివర్స్ తిరుగుతుంటాయి, సక్రమంగా తిరగవు, రివర్స్ తిరుగుతుంటాడు. అందువల్ల ఏంటంటే వీళ్ళకి ఇప్పుడు ఆరో స్థానంలో రాహు రావడం వల్ల ఇప్పుడు దాకా సప్తమ స్థానంలో ఉన్న రాహు ఏదైతే మాయలో పడి కుట్రలు, కులంత్రాలు, ఇబ్బందులు, బాధలు పెట్టాడో అక్కడి నుంచి ఇప్పుడు లాభాలు ఇవ్వడానికి మాత్రమే ఉంటాడు ఆయన. శత్రువుని జయించే అవకాశాలు, అంటే వాళ్ళలో ఉన్న శత్రువులు ఏంటి అంటే మనలో ఉన్న కామ, క్రోధ, మత్సమాచార్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఖండిస్తుంటాడు. పని మీద ఎక్కువగా శ్రద్ధ కలిగిస్తాడు. పనులు, గుర్తింపు, రాణింపు ఇవన్నీ కూడా యోగ్యాన్ని రాహు ఇస్తున్నాడు ఈ రాశి వాళ్ళకి. ముఖ్యంగా ఎవరెవరికి బాగుందంటే ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వచ్చి ఆ బాస్ సాధిస్తూ సాధిస్తూ పీడిస్తున్న బాస్ నుంచి బయటపడతారు వీళ్ళు. అంటే ఇప్పుడు దాకా బాస్ ఉన్నాడు, వాడు పీడిస్తూనే ఉంటాడు, ఇక్కడి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది వీళ్ళకి. తర్వాత ప్రమోషన్స్ వచ్చి మంచి జాబ్కి, కంఫర్టబుల్ జాబ్కి వెళ్తారు. ఇప్పుడు దాకా జాబ్ ఉంది కానీ కంఫర్టబుల్ ఉండదు. ఇప్పుడు జాబ్స్ అనేవి ఉంటే కంఫర్టబుల్గా, హాయిగా, ప్రశాంతంగా ఉండొచ్చు. ఇలాంటి అవకాశాలు. అంతర్గత శత్రువులు, ఇంట్లో ఎవరైతే శత్రువులుగా వీళ్ళని వెన్నుపోటు పడుదాం అనుకుంటున్నారో వాళ్ళందరూ బయటపడతారు. ఇవి చేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి. మూడో విషయం వచ్చేసి ఏంటి, వ్యాపార రంగంలో, వ్యాపారాల విషయంలో అనుకూలత చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి మంచి అవకాశాలు రావడం, కొత్త అవకాశాలు రావడం, ఆ అవకాశాల ప్రకారంగా వీళ్ళు ముందుకు వెళ్ళడము, ధనం అనేది ఏర్పడవడము, ఆ ధనం తీసుకుని ముందుకు వెళ్ళడం, ఇవి జరుగుతుంటాయి. అయితే ఇక్కడ అన్నీ మంచి జరిగినప్పుడు కూడా సప్తమ స్థానంలో శనేశ్వరుడు ఉండడం వల్ల కాస్త ఎదుర్కొనే మనుషులు వీళ్ళకంటే పెద్దవాళ్ళు, కొంచెం స్థాయి ఉన్నవాళ్ళు, లేకపోతే వీళ్ళకంటే నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, ఇలాంటి సిచ్యువేషన్స్ వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు నాకు తెలుసు అన్నీ అనుకుంటే నాకంటే తెలిసిన వాళ్ళు ఇంకొక రెండు అక్షరాలు నాకంటే ఇంకో రెండు తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళతో పోటీ పోటీ పడాల్సి వచ్చే పరిస్థితి వీళ్ళకి, వాళ్ళతో యుద్ధం చేయాల్సి వస్తుంది ప్రతిరోజు, ప్రతిరోజు అది.
సో వీళ్ళు అప్డేట్ అవుతూ ఉండాలి ఎప్పటికప్పుడు.
ఎందుకంటే లేకపోతే కష్టం వ్యాపారస్తులకి ముఖ్యంగా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. వీళ్ళకి ఉన్న నాలెడ్జ్ కంటే ఎక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి కస్టమర్స్ రావడం కానీ, లేకపోతే క్లయింట్స్ రావడం కానీ, లేకపోతే ఆపోజిట్ వ్యాపారం భాగస్వాములు అంటే ఎవరైతే పార్ట్నర్షిప్లో బిజినెస్ చేద్దాం అనుకున్నా వాళ్ళకి కానీ ఇలా జరిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కాదు, ఇండిపెండెంట్ హౌస్ బిజినెస్లు చేసే వాళ్ళకి సమస్యలు ఎదుర్కొనే అవకాశం వస్తుంటుంది, ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. చాలామంది చేపల చెరువులని, తర్వాత క్లాత్ బిజినెస్ అని ఇవి చేస్తుంటే రోజు రోజుకి ట్రెండింగ్ మారి కొత్త కొత్త అవకాశాలు కొత్త కొత్త వస్తుంటే మళ్ళీ వీళ్ళు దాని తగ్గట్టు డెవలప్ చేస్తూ ఉంటూ వెళ్ళాలి వ్యాపారాన్ని. అప్పుడు వీళ్ళకి రాణింపు, గుర్తింపు వస్తుంది. లేకపోతే కొంచెం వెనకబడే అవకాశం ఉంది. ట్రేడింగ్ బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం చాలా అనుకూలంగా ఉంది. వాళ్ళు హ్యాపీగా ట్రేడింగ్స్ అనేది ఎంత బ్రహ్మాండంగా వాళ్ళు ఏ టార్గెట్స్ గోల్స్ పెట్టుకుంటారో ఆ గోల్స్ అన్ని రీచ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ ట్రేడింగ్ బిజినెస్ చేసేవాళ్ళు మాత్రం కొంచెం పరిహారం కంపల్సరీగా చేసుకుంటూ ముందుకెళ్ళాలి. లేకపోతే ట్రేడింగ్ బిజినెస్లో మనకు బ్రహ్మాండంగా రాణింపు ఉన్నప్పటికీ సప్తమస్థానంలో శనేశ్వరుడు ఉన్నారు కనుక కాస్త అక్కడ మనకి ఆనకట్ట పడుతూ ఉంటుంది. ఎందుకంటే మాయలు మర్మాలకి ఆయన సపోర్ట్ చేయడు. అలాగే ఓవర్ నైట్లో అవ్వాలి అనుకునే పనులు చేస్తే అవ్వవు. సో ట్రేడింగ్ బిజినెస్లో అలాంటివి ఉంటాయి, మంచివి ఉంటాయి. మనం ఎవరిని మాయ చేసి ఇబ్బంది పెట్టే బిజినెస్ ఉండకపోవచ్చు, అలాగే మోసం చేసే బిజినెస్ కూడా ఉంటుంది. ట్రేడింగ్ అంటే రెండు వస్తాయి కదా. సో ఈ రెండిట్లో ఈ ఫస్ట్ దానికి మంచి ప్రయారిటీ, సెకండ్ దానికి కొంచెం ఇబ్బంది పడే అవకాశం శనేశ్వరుడు ఆనకట్ట వేస్తాడు. అందుకని జాతకం, పర్సనల్ జాతకం చూపించుకోండి, ముందుకు వెళ్ళండి. తర్వాత ఇంకెవరికి బాగుంది అంటే రాజకీయ నాయకులకి. ఇప్పుడు దాకా కష్టపడి పదవి లేదు కానీ కష్టం అయితే కష్టపడ్డాం అనే వాళ్ళకి పిలిచి ఏదో ఒక పదవి ఇస్తారు వాళ్ళకి. అంటే వాళ్ళు ప్రజలు గుర్తించినా గుర్తించకపోయినా వాళ్ళ అధిష్టానం ఏదైతే ఉందో అది గుర్తించి వాళ్ళకి ఒక ఏదో పదవి ఇచ్చి పోస్ట్ ఇచ్చి నువ్వు ఈ పని చేయి అని చెప్పి గుర్తింపు అనేది వస్తుంది. అధికారుల దగ్గర నుంచి గుర్తింపు అనేది వీళ్ళకి బాగా వస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి పొగడ్తలు, సన్మానాలు, గౌరవాలు పొందుతారు ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళు. ప్రొఫెషనల్ రంగాల్లో ఉన్న వాళ్ళకి ప్రొఫెషనల్గా వాళ్ళకంటూ ఒక మంచి గుర్తింపు అనేది ఖచ్చితంగా ఈ సంవత్సరం వస్తుంది. తర్వాత రాజకీయ నాయకులకి మంచి మంచి బాగుంది. సినీ రంగంలో పనిచేసే వాళ్ళకి, మీడియా రంగంలో పనిచేసే వాళ్ళకి వీళ్ళకున్న కొత్త కొత్త ఆలోచనలు, క్రియేటివిటీ అనేది చాలా బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఎంత మంచి క్రియేటివిటీ ఉంటుందంటే కొంతమంది డైరెక్టర్స్ మంచి మంచి సినిమాలు కొన్ని తీస్తారు మనకి. ఇంత మంచి సినిమా తీస్తారా వీళ్ళు అనేసి, ఇలాంటి ఇవి కూడా సినిమా తీయచ్చా అనేది తత్వం అనమాట. అంటే ఇక్కడ విశ్వవసునామ సంవత్సరానికి రవి అధిపతి కనుక మనం బాగా ఎమోషనల్గా ఏ విషయమైనా ఇది మనకి అవసరము, ఇప్పుడు ఈ కాలానికి ఇది అవసరం అని చెప్పి అలాంటి సబ్జెక్ట్ ఉన్న సినిమాలు కూడా వచ్చే అవకాశం ఈ కన్యా రాశిలో ఉన్న వాళ్ళైతే ఇంకా మంచి బెటర్ అవకాశం కనిపిస్తుంది. అవి వస్తాయి.
ఇంకా మూడోది వచ్చేసి వీళ్ళకి ఇంకా ఎవరికి బాగుండదు అంటే ముఖ్యంగా స్త్రీలకి. స్త్రీల విషయం వచ్చినప్పటికీ వీళ్ళకి ఎప్పటి నుంచో ఒక మానసికమైన ఇబ్బందులు, బాధలు ఉన్న నుంచి బయటపడతారు. ఒక క్లారిటీ లేదు, ఉద్యోగం చేయాలా, ఇంట్లో ఉండాలా, లేకపోతే నేను ఖచ్చితంగా ప్రొఫెషనల్గా ఎదగాల అని అనుకునే వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. ఖచ్చితంగా వీళ్ళకంటే ఒక గుర్తింపు వస్తుంది. ఆ క్లారిటీ ఏంటంటే ఖచ్చితంగా ఉద్యోగం చేస్తారు, ప్రొఫెషనల్లో నిలబడతారు, వీళ్ళకంటూ గుర్తింపు స్థాయి అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే శనేశ్వరుడు సప్తమ స్థానంలో శనేశ్వరుడు ఎప్పుడు కూడా గృహిణులకి, స్త్రీలకి బాగా సాయం చేస్తాడు ఏ విషయమైనా. ఎందుకంటే రోజు పొద్దున్న లేచి ఎంత స్పీడ్గా పనిచేయాలన్నా ఆడవాళ్ళు ఖచ్చితంగా ఇంట్లో ఏదో పని చేస్తుంటారు. ఏదైతే పని చేస్తామో మనం మార్క్స్ వచ్చినట్టే. సో జెంట్స్ కంటే ఏదైనా తప్పించుకునే అవకాశం ఉంది, కానీ లేడీస్కి అయితే అవకాశం ఉండదు. ఏదో ఒక విషయంలో వీళ్ళు చేయాల్సిన పనులు, ఇలా పనులు వీళ్ళు చేస్తారు కనుక వీళ్ళకి అన్ని గుర్తింపులు ఉంటాయి. కన్యారాశి ముఖ్యంగా స్త్రీలకి మంచి సువర్ణ అవకాశం ఇది. ఇంకా ఎవరికి బాగుంది అంటే వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి వివాహాలు అయ్యే అవకాశం ఉంది. వివాహాలకు వెళ్ళడమే కాకుండా వివాహాల్లో ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవడం కానీ, వీళ్ళకంటే ఉన్నతంగా ఆలోచించే వాళ్ళని వివాహం చేసుకోవడం కానీ జరుగుతుంది. అంటే వీళ్ళకంటే స్థాయి బాగుండొచ్చు, వీళ్ళకంటే ఆలోచన విధానంలో వీళ్ళకంటే కొంచెం పెద్దరికంగా ఆలోచించే వాళ్ళు ఉండొచ్చు, వీళ్ళకంటే ఆర్థిక పరంగా గొప్పగా ఉండేవాళ్ళు రావచ్చు. అలాంటి అవకాశాలు ఈ కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఉంది. సంతాన భాగ్యం కోసం ఎదురు చూసేవాళ్ళు సంతాన యోగం అనేది కాస్తంత బ్రహ్మాండంగా ఉంది, కానీ కాస్త కొంచెం అక్కడ ఏంటంటే కాస్త ఇబ్బంది ఉంది. ప్లస్ పర్సనల్ జాతకం చూపించండి ఒకసారి ఎలా ఉంది సంవత్సరం సంతాన యోగం అది. మూడోది ఏంటంటే విద్యార్థులు. ఇక్కడ విద్యార్థులు మాత్రం కష్టపడి చదివితేనే పాస్ అవుతారు. ఇక్కడ అందరికీ అన్నీ బాగున్నాయి, కానీ ఒక విద్యార్థులు మాత్రం కష్టపడకపోతే అక్కడ మార్క్స్ ఇవ్వడు. ఆయన శనేశ్వరుడు అక్కడ ఉన్నాడు కనుక పొద్దున్నే లేవాలి, సూర్య నమస్కారం చేయాలి, సూర్య ఆరాధన చేసుకోవాలి, అప్పుడే వీళ్ళకి చదువు అనేది బుర్రలోకి వెళుతుంది. వెళ్ళే ఎవరైతే ఈ పొద్దున్నే లేచి ఈ నియమం అంటే ఆల్రెడీ మాకు అలవాటు ఉన్న వాళ్ళకి చాలా మంచి ర్యాంక్స్, మంచి యోగాలు కనిపిస్తున్నాయి. చిన్న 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 ఏజ్లోనే వీళ్ళకి పెద్ద పెద్ద గుర్తింపులు వచ్చే అవకాశం, గౌరవం వచ్చే అవకాశం. కన్యారాశి వాళ్ళకి గౌరవం అందుకునే అవకాశం ఉంది. ఆ గౌరవం అనేది ఏంటంటే చిన్నపిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, విద్యార్థులు ఎవరికైనా వీళ్ళకి గుర్తింపు. ఆ కాలేజీలో లీడర్గా ఉండడం కానీ, స్కూల్లో లీడర్గా ఉండడం కానీ, క్లాస్లో లీడర్గా ఉండడం కానీ జరిగే అవకాశం ఉన్నాయి. ఏది మార్నింగ్ లేచి అలవాటు ఉన్న వాళ్ళకి. సో మార్నింగ్ లేచి అలవాటు లేని వాళ్ళకి మార్నింగ్ లేచి అలవాటు చేసుకుంటేనే ఈ గుర్తింపు అనేది వస్తుంది. ఇది కన్యారాశి వాళ్ళు చేసుకోవాల్సింది.
మేడం, అలాగే ఈ రాశిలో వివిధ నక్షత్రాల వాళ్ళు ఎలాంటి దైవారాధన చేసుకుంటే బాగుంటుందంటారు ఈ సంవత్సరం?
ఇలాంటి దైవారాధన చేయడం కాదు, దైవారాధన ఖచ్చితంగా చేయాలి. సో దైవారాధనతో ఈ సంవత్సరం అంతా విశ్వాసనామ సంవత్సరంలో చేయాల్సింది ఏంటంటే ముఖ్యంగా దైవారాధనే. సో దైవారాధన చేసుకుంటేనే మనం ముందుకెళ్ళగలం. సో ఈ రాశి వాళ్ళు చేసుకోవాల్సిన దైవారాధన అంటే శ్రీ హరి వల్లభాయ నమః అనే మంత్రాన్ని ఎక్కువ కన్యారాశి వాళ్ళందరూ చేసుకోవాలి. ఇక నక్షత్రం వైజ్గా మనం తీసుకుంటే ఉత్తరా నక్షత్రం వాళ్ళు వీళ్ళు మాత్రం శివాయ గురువైన మహాన్ మంత్రాన్ని ఎక్కువగా ఈ సంవత్సరం చేయాలి. ఎందుకంటే ఉత్తరా నక్షత్రం అనేది ఉత్తరా ఫాల్గుణ నక్షత్రానికి అధిపతి రవి. సో రవి భగవాన్ ఒక ప్రసన్నం కావాలనుకుంటే ఖచ్చితంగా శివాయ గురువైన మహా అనే మంత్రాన్ని ఎక్కువగా చేస్తుండాలి. తర్వాత హస్త నక్షత్రం వాళ్ళు శ్రీ మహాలక్ష్మీ నమః, శ్రీ మహాలక్ష్మీ నమః అని మంత్రం చేసుకుంటుండాలి. తర్వాత చిత్తా నక్షత్రం వాళ్ళు మాత్రం లక్ష్మీ నృసింహాయ నమః అనే మంత్రం చేయాలి. లక్ష్మీ నృసింహాయ మంత్రాన్ని ఎక్కువగా 108 సార్లు తక్కువ కాకుండా చేస్తుండాలి. ప్రతి శుక్రవారం వీళ్ళు ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అమ్మవారి దగ్గర అర్చన చేయించుకుని రావాలి. ఇది వీళ్ళు ఖచ్చితంగా చేయాల్సింది. ఎవరు ముఖ్యంగా చిత్తా నక్షత్రం వాళ్ళు. మిగతా వాళ్ళు మంత్రం చేసుకుంటే సరిపోతుంది.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి సంవత్సరం మొత్తం కూడా వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు మేడం?
వీళ్ళు ఈ సంవత్సరం అంతా కుదిరితే ప్రతి పౌర్ణమికి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళడం, కుదిరితే ఇక్కడ దేవాలయానికి లోకల్గా ఉండే టెంపుల్స్కి వెళ్ళడం, లేదు కాస్త ఆర్థిక పరంగా బాగుందంటే తిరుమల వెళ్ళడం, చిన్న తిరుపతి వెళ్ళడం, తర్వాత చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళడం, తర్వాత ఎక్కడ ఎక్కడ ప్రస్తుతం అంటే ఎక్కడెక్కడ ఫేమస్ ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ ఉన్నాయో అన్ని గురుక్షేత్రాలకి వెళ్ళడం అనేది చాలా ముఖ్యం, వీళ్ళకి చాలా అవసరం కూడా. ఇవి చేస్తూ ఉంటే అన్ని రంగాల్లో అభివృద్ధి అనేది ఉంటుంది. ఇది కన్యారాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
చాలా బాగా వివరించారు మేడం, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా. శ్రీమాత్రే నమః.